Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీషోలో వచ్చేసి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అది మీకు చూపించాలైతే అనుకున్నాను, ఎందుకంటే క్వాలిటీ విషయంలో చాలా చాలా బాగుంది. మన ఇంట్లో ఏంటంటే దేవుడి విగ్రహాలు పెట్టుకోవాలి అనుకుంటే, అంటే పెద్ద సైజు విగ్రహాలు అయితే కాదండి, చిన్న చిన్నవి అయితే నేనైతే ఆర్డర్ చేస్తాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. ఓపెన్ చేస్తాను, ఒక్కసారి చూసేయండి. చాలా బాగుంది. సీతారాముల విగ్రహం అయితే చాలా బాగుందండి. సీతారాముడు, లక్ష్మణుడు, ఇంకా ఆంజనేయ స్వామి కూడా ఉంది. చాలా క్వాలిటీ విషయానికి వచ్చేసరికి చాలా చాలా బాగుందండి. ఎక్కడ డ్యామేజ్ కూడా రాలేదు.
దేవుడి విగ్రహాలు కదా ఇంట్లో పెట్టుకోకూడదేమో అన్న అనుమానం అయితే చాలామందికి ఉంటుంది. అయితే దేవుడు గదిలో పెట్టుకోలేని వాళ్ళు ఏంటంటే మనకి అందంకి అందంగా ఉండటానికి అల్మారాలో పెట్టుకోవచ్చు, కబోర్డ్స్లో అయితే పెట్టుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటాయి. అయితే నేను దేవుడి గదిలో పెట్టుకోవడానికి అయితే తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది. మన మార్బుల్స్ ఉంటాయి కదా, మార్బుల్స్లో వచ్చిందండి. ఇది చాలా చాలా బాగుంది. లుక్ వచ్చేసి చాలా చాలా బాగుంది. చూస్తుంటే చాలా అందంగా ఉంది. ఇది నేనైతే ఇంట్లో అయితే పెట్టుకున్నానండి. దీని రేట్ వచ్చేసి నాకు వన్ సెవెంటీ అయితే పడింది. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ అయితే చేశారు. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి పగిలిపోతూ ఉంటాయి, అలా కాకుండా చాలా చాలా బాగా వచ్చింది. నేను ఆల్ నేను బుక్ చేసేటప్పుడు చాలా భయపడ్డాను, ఎందుకంటే క్వాలిటీ విషయం బాగోదేమో, తర్వాత నేను బాధపడాలేమో అనుకున్నాను. అయితే రెండు కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇది దుర్గాదేవి విగ్రహం, ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. ఇది కూడా సేమ్ మార్బుల్స్తో కలర్స్ అయితే వేశారండి. చాలా చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. నేను కొన్ని దేవుడి విగ్రహాలు అయితే తీసుకున్నాను, అవి కూడా నేను యూట్యూబ్ అదే నా ఛానల్లో పెట్టాను, ఒక్కసారి చెక్ చేయండి. అంటే ఎవరైతే ఇంట్లో విగ్రహాలు పెట్టుకోవాలి, పూజ చేయాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఆన్లైన్లో తీసుకుంటే చాలా మంచి ఐటెంలో ఉన్నాయి. అయితే మీషోలో చాలా క్వాలిటీ కూడా మెయింటైన్ అయితే చేస్తున్నారు. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి.
ఎవరికైతే కాయిన్స్ యూజ్ చేయాలి అంటే కాయిన్స్ యూజ్ చేస్తే అమౌంట్ అనేది మనకు తగ్గుతూ ఉంటుంది. మనం ఒక హండ్రెడ్ రూపీస్ది మనం ఆర్డర్ చేసామంటే మనకి ఎయిటీ రూపీస్ కూడా వస్తుంది. కాయిన్స్ ఎలా ఆర్డర్ చేయాలో కూడా నేను ఆన్లైన్లో అంటే యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఒకసారి అది కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. రెండు కూడా చాలా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఎలా ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే రాలేదు. నేను ముందే భయపడ్డాను ఎక్కడ డ్యామేజ్ అయినా వస్తుందేమో అని. ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. హ్యాపీగా నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. Thank you friends, thank you so much. Subscribe.